అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలచుకో. అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయటపడ్డ రోజు తలచుకో. తొమ్మిది నెలలు మోసినాది ఊపిరిని కూదినాది, తొమ్మిది నెలలు మోసినాది ఊపిరిని కూదినాది, ఊడిగం నీకు చేసినాది ఉపవాసం ఉన్నది. ఉత్తగా నువ్వు ఊడి పడలేదో ఉత్తుత్తి కొడుక, పురిటి బాధలు నువ్వు పడలేదో. దేవుడెక్కడ లేడురా మీ అమ్మలో ఉన్నాడురా, దేవుడెక్కడ లేడురా మీ అమ్మలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మొక్కరా ఆ బ్రహ్మదేవుడే దిక్కురా. బుట్ట పేగు తెగి పడ్డవురో ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే కదరా. బుడ్డ పేగు తెగి పడ్డవురో ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే కదరా.